స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నేను మీ పక్షమున ఉన్నాను అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయాలని, ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 7వ వచనము. నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. స్నేహితులారా, ఈ లోకంలో డబ్బు కలిగిన వారి పక్షాన, అధికారం కలిగినటువంటి వారి పక్షాన వనరులు, అందచందములు, అనుకూలతలు అన్నీ కలిగినటువంటి వారి పక్షాన అందరూ నిలువబడతారు. అధికారులైనను, పాలకులైనను, ధనికులైనను, బంధువులైనను, ఇరుగు పొరుగు వారైనను, వీరందరూ కూడా ధనవంతులైన వారి పక్షాన, అధికారంలో ఉన్న వారి పక్షాన, అన్నీ కలిగిన వారి పక్షాన ఎవరైనా నిలువబడి వారి బాగోగులను చూసేటటువంటి వారిగా, వారి కార్యములను సల్పేటటువంటి వారుగా ఉంటారు. మానవ జీవితంలో ఉన్న బలహీనత ఏమిటంటే, లేనివాడు ఉన్నవాడికే సహాయం చేస్తాడు, ఉన్నవాడు ఉన్నవాడికే సహాయం చేస్తాడు. కానీ లేనివాడికి సహాయం చేయడానికి ఎవ్వరు వారి పక్షాన నిలువబడనటువంటి దినాలలో మనము ఉండినాం. మనం మన జీవితములను గమనించినప్పుడు స్నేహితులారా, పేదతనంలో ఉండినటువంటి బిడ్డలు, బలహీనులుగా ఉండినటువంటి బిడ్డలు, ఒంటరితనంలో ఉండినటువంటి బిడ్డలు, అనారోగ్యములను, అష్ట కష్టములను అనుభవిస్తూ ఉన్నటువంటి బిడ్డలు, అంటరాని వారిగా సమాజంలో ఎంచబడినటువంటి బిడ్డలు, వీరి పక్షాన ఎవ్వరూ నిలువబడక, ఎవరి ఆదరణ అభిమానములు లేకుండా వారు ఎన్నో ఇబ్బందులను, వ్యధలను, ఆటుపోట్లను, వెలివేతలను అనుభవించేటటువంటి వారుగా ఉండినారు. కృంగబడినటువంటి జీవితాలు, విసిగి వేసారినటువంటి జీవితాలు, కన్నీళ్లతో, ఒంటరితనంతో, అయ్యో ఎవరు మా పక్షాన లేరా, మా కన్నీళ్లను వినగలిగిన వారు కానీ, మా శ్రమలను చూడగలిగినటువంటి వారు కానీ, మా జీవితము ఎంతగా కృంగిపోతూ ఉంది, మా జీవితము ఎంతగా నలిగిపోతూ ఉంది, మమ్మను ఆదరించగలిగినటువంటి వారు, మా పక్షాన ఉండి ధైర్యం చెప్పగలిగిన వారు, ప్రోత్సహించగలిగినటువంటి వారు ఎవ్వరూ లేరే అని బాధపడుతూ ఉన్న తరుణంలో స్నేహితుడా, నీ జీవితం కూడా ఇలాంటి పరిస్థితులలో ఉండి, అయ్యో నేను ఒంటరితనాన్ని అనుభవించుచు ఉన్నానే, నేను బాధను అనుభవించుచు ఉన్నానే, నా పక్షాన ఎవ్వరూ లేరా అనే వేదనను పొందుతూ ఉన్న తరుణంలో దేవుడు ఈ ఆదరణకరమైన ప్రోత్సాహకరమైన మాటను నీకు తెలియజేస్తూ ఉన్నాడు. నేను మీ పక్షమున ఉన్నాను అని. నీవు ఏ స్థితిలోనైనా ఉండు, నష్టపోయిన స్థితిలోనైనా ఉండు, అనారోగ్యకరమైన స్థితిలోనైనా ఉండు, బలహీనత కలిగిన స్థితిలోనైనా ఉండు, దేవుడు నీ పక్షాన నిలువబడడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. ఎవరి ఆదర అభిమానములు, ఎవరి రికమెండేషన్స్ నీకు లేకపోవచ్చు, మనుషుల ఎవరి సహాయం నీకు లేకపోవచ్చు, కానీ దేవుడు నేను నీ పక్షాన ఉన్నాను అని ఆయన నీతో వాగ్దానము చేయుచున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఒకసారి లేఖన భాగములలో తెలియజేయబడినటువంటి విషయములను మనము గమనించినప్పుడు 400 సంవత్సరాలండి, ఒక సంవత్సరము 2 సంవత్సరములు అని కాదు, 400 సంవత్సరాలు బానిసత్వంలో కొట్టబడుచు, తిట్టబడుచు, హత్యలు చేయబడుచు, ఆకలి దప్పికలు దిక్కులేని తనాన్ని అనుభవించుచు ఉన్న, అంగలార్చుచు ఉన్న హక్కులకు అడగడానికి ఎవ్వరూ లేని దీన జనాంగంగా మిగిలిపోయిన ఇశ్రాయేలు జనాంగం యొక్క పక్షాన ఆయన ఉండినటువంటి దేవుడుగా ఉన్నాడు. వాళ్ళ పక్షాన ఆయన నిలువబడినాడండి, వాళ్ళను విమోచించినాడండి, ధైర్యపరిచినాడండి, వాళ్ళను పునరుద్ధరించడానికి తాను దిగి వచ్చిన దేవుడుగా ఉన్నాడండి. యోసేపు జీవితంలో కొట్టబడి, తిట్టబడి, ఆయన గుంతలో వేయబడి, విదేశాలకు అమ్మబడి, అక్కడ బానిసగా బ్రతుకుతూ, అయ్యో తండ్రి నా పక్ష ఈ దినాన నాతో లేడు, అన్నదమ్ముళ్ళు ఈ దినాన నాతో లేరు, ఎవ్వరూ నాతో లేరు అని కుమిలిపోయిన జీవితాన్ని, అన్యాయము చేయబడిన జీవితాన్ని, చెరసాల సంబంధమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉండగా దేవుడు ఆయన పక్షాన ఉండినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ దినాన నువ్వు ఏ స్థితిలో ఉండినా, ఎలాంటి అపాయకరమైన, ఎలాంటి వేదనకరమైన, నలిగిపోతూ ఉన్న పరిస్థితులను అనుభవిస్తూ ఉన్న ఆ జీవం కలిగినటువంటి దేవుడు, కార్యములను చేయగలిగినటువంటి దేవుడు నీ పక్షాన ఉన్నాడు. అయితే ఎప్పుడైతే దేవుడు నీ పక్షాన ఉంటాడో మీరు దున్నబడి విత్తబడుదురు. చూడండి, ఈ దున్నబడడం అనేది, విత్తబడడం అనేది పునరుద్ధరణను సూచిస్తున్నటువంటి మాట, బాగు చేయడాన్ని సూచిస్తున్నటువంటి మాట, అభివృద్ధి పరచడాన్ని సూచిస్తున్నటువంటి మాట. ఎప్పుడైతే భూమిని మనము దున్ని విత్తనములను విత్తేటటువంటి వారంగా ఉంటామో అనేక మొక్కలు ఎదిగి, వృక్షములు ఎదిగి ఫలములను, పూలను అందించేటటువంటివి. నీ జీవితము ఎండిపోయిన జీవితంగా ఉండవచ్చు, నీ జీవితము విడువబడినటువంటి జీవితంగా ఉండవచ్చు, నీ జీవితము మరవబడిన జీవితంగా ఉండవచ్చు, నీ జీవితము అధోగతి పాలైన జీవితంగా ఉండవచ్చు. ఆయన నీ పక్షాన ఉన్నాడు గనుక ఆ విడువబడినటువంటి జీవితము, పాడైనటువంటి జీవితము, మరువబడినటువంటి జీవితము, అధోగతి పాలైనటువంటి జీవితాన్ని ఆయన దున్ని విత్తి ఫలభరితమైనటువంటి జీవితంగా, ప్రయోజనకరమైన జీవితంగా మలచబోతూ ఉన్నాడు అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, ఈ లోకంలో బలహీనులమై ఉన్నప్పుడు, దిక్కులేని వారమై ఉన్నప్పుడు, సాధారణమైన వ్యక్తులుగా ఏ ఘనత ఏ అధికారము లేనటువంటి వారంగా ఉండినప్పుడు అయ్యా పట్టించుకునేటటువంటి వారు కానీ, ఆదరించేటటువంటి వారు కానీ, సహాయము చేస్తూ ప్రోత్సహించగలిగినటువంటి వారు కానీ ఎవ్వరూ లేరయ్యా. పేదతనం మధ్య లేక బలహీనతల మధ్య నలిగిపోతూ ఉన్న పరిస్థితుల మధ్య ఎంతోమంది బిడ్డలు కృంగిపోతూ ఉన్నారు. వేదనను, కన్నీళ్లను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. మీరు చూచుచున్నటువంటి దేవుడవు, వినుచున్నటువంటి దేవుడవు, విమోచించడానికి దిగివచ్చుచున్నటువంటి దేవుడవు. ఏ ఏ బిడ్డ ఈ దినాన అయ్యో ఒంటరితనంలో ఉన్నామే, దిక్కులేని వారంగా ఉన్నామే, విడువబడినటువంటి స్థితిలో ఉన్నామే, పతనమైనటువంటి స్థితిలో ఉన్నామే, మా జీవితంలో ఏ దీవెన, ఏ అభివృద్ధి, ఏ శాంతి, ఏ సమాధానము, ఏ మేలు పొందనటువంటి వారంగా ఉన్నామే అని బాధింపబడుతూ ఉండగా, దయగల తండ్రి, ఏ ఏ కుటుంబములు, ఏ ఏ వ్యక్తులు ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్నారు, వారి మొరలను ఆలకించి, వారి భారములను దూరపరిచి, వారి కన్నీళ్లను తుడిచి, వారు దున్నబడేటటువంటి వారుగా, విత్తబడేటటువంటి వారుగా, అనేక దీవెనలను అనుభవిస్తున్నటువంటి వారుగా మీ ఉన్నతమైన మేలు వారి జీవితాలలో దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.